అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డులు ఉన్నవారికి ముఖ్యమైనటువంటి ఒక అలర్ట్ అండి. రేషన్ కార్డులు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఈ కేవైసీ అనేది తప్పనిసరిగా చేయించుకోవాలి అనేది దాని సారాంశం అన్నమాట. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఈ నెల అంటే మార్చి ముప్పై ఒకటి లోపు ఖచ్చితంగా ఈ ఈకేవైసీ అనే ప్రక్రియ అనేది కంప్లీట్గా పూర్తి చేయాలి. అన్ని జిల్లా కలెక్టర్లకు, పౌర సరఫరాల అధికారులకు పౌర సరఫరాల శాఖ కమిషనర్ సౌరభ్ గౌర్ గారు ఒక సర్క్యులర్ జారీ చేయడం జరిగిందండి. మార్చి ముప్పై ఒకటి లోపు ఖచ్చితంగా ఈ రేషన్ కార్డులు ఈకేవైసీ అనేది చేయాలని చెప్పేసి వాళ్ళకి కేంద్ర ప్రభుత్వ ఆదేశాలు ఉన్నాయి, సుప్రీంకోర్టు తీర్పు కూడా ఉన్నదండి. నూటికి నూరు శాతం చేయమని చెప్పేసి వాళ్ళు క్లియర్ కట్గా చెప్పడం జరిగింది సర్క్యులర్ రూపంలోని. అయితే తహసీల్దార్లు, రేషన్ డీలర్లు, డి డిఏ డిఎస్ఓలు, కలెక్టర్, సివిల్ సప్లైస్ లాగిన్లు ఈ ఈ ఈకేవైసీ యూనిట్లు అందుబాటులో ఉన్నాయని చెప్పడం జరిగిందండి. అలాగే గ్రామ వార్డు సచివాలయ మొబైల్ యాప్, రేషన్ షాప్లోని ఈ పోస్ట్ పరికరాల ద్వారా ఈ ఈకేవైసీని అప్డేట్ చేసుకునే సౌకర్యం ఉందని చెప్పేసి వాళ్ళు తెలియజేయడం జరిగిందండి. ఐదేళ్ళలో పిల్లలు మినహా మిగిలిన లబ్ధిదారులందరూ ఈ ఈకేవైసీ ప్రక్రియను గడువులోగా పూర్తి చేయాలి. ఒకవేళ ఈ ఈకేవైసీ పూర్తి చేయకపోతే రేషన్ కార్డుదారులకు భవిష్యత్తులో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉందని క్లియర్ కట్గా తెలియజేయడం జరిగిందండి. అయితే లాస్ట్ డేట్ ఎప్పుడు చెప్పడం అంటే ముప్పై ఒకటి ఈ నెల ముప్పై ఒకటో తేదీ లోపు ఈ ప్రక్రియ పూర్తి చేసుకోవాలని క్లియర్ కట్గా తెలియజేయడం జరిగింది. కాబట్టి రేషన్ కార్డులు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఈ కేవైసీ చేయించుకోవాలని సూచిస్తున్నారు. బియ్యం కార్డులో పేరు ఉన్న ఆరు నుంచి అరవై సంవత్సరాల వయసు ఉన్న సభ్యులందరూ కూడా ఈ ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేయాలని క్లియర్ కట్గా తెలియజేశారు. ఈ ఈకేవైసీ ఎవరు చేయించుకోవాలంటే మళ్ళీ చెప్తున్నాను, బియ్యం కార్డులో ఉన్నటువంటి పేర్లు ఏవైతే ఉన్నాయో అందులో నుంచి ఐదు సంవత్సరాల లోపు అవసరం లేదు, అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు అవసరం లేదు. ఆరు నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉన్న సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ఈకేవైసీ ప్రక్రియని పూర్తి చేయాలని క్లియర్ కట్గా తెలియజేయడం జరిగిందండి. ముప్పై ఒకటో తేదీలోపు ఈ ఈకేవైసీ కంప్లీట్ చేయకపోతే ఏమవుతుందని చెప్పేసి ఖచ్చితంగా ముప్పై ఒకటో తేదీలోపు మనం చేయలేకపోతే ఏప్రిల్ ఒకటి నుంచి సరుకులు పంపిణీ చేయరని అధికారులు తెలియజేశారు. నిర్లక్ష్యం చేస్తే ప్రభుత్వం అందించే రేషన్ సరుకులతో పాటు మిగిలిన సంక్షేమ పథకాలు కూడా అందం అంటున్నారు. దీనికి సంబంధించిన సర్క్యులర్ అనేది డిస్ప్లే చేయడం జరిగిందండి. అసలు రేషన్ కార్డుదారులు ఎవరికి ఈ ఈకేవైసీ అయ్యింది, ఎవరికి అవ్వలేదనే విషయాన్ని ఎలా తెలుసుకోవాలి, ఆ డేటా ఎవరి దగ్గర దొరుకుతుందని చెప్పేసి చాలామంది అడుగుతున్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఈ ఈకేవైసీ పూర్తి కాని వారి సమాచారం సంబంధిత పౌర సరఫరా డిప్యూటీ తహసీల్దార్ సిఎస్డిటీలు డీలర్ దగ్గర అందుబాటులో ఉంది. అంటే మీ సచివాలయం పరిధిలో ఉన్నటువంటి డీలర్లు ఎవరైతే ఉన్నారో, రేషన్ డీలర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గరికి ఈ లిస్ట్ అనేవి ఆల్రెడీ ఇవ్వడం జరిగిందండి. మీరు వాళ్ళని సంప్రదించినట్లయితే ఈ క్లియర్ కట్ను ఎవరికి అయింది, ఎవరికి అవ్వలేదు, ఒకవేళ అవ్వకపోతే ఏం చేయాలని చెప్పేసి వాళ్ళు చేస్తారు అని అధికారులు తెలియజేయడం జరిగిందండి. అది ఈ ఈకేవైసీ ఎక్కడి నుంచైనా చేసుకోవచ్చా అంటే దీని డౌట్ ఏంటి అర్థం ఏంటంటే సార్, ఒక్కో పంచాయతీలో ఉన్న అంటే ఒక సచివాలయంలో ఉన్న వాళ్ళు వేరే సచివాలయంలో చేసుకోవచ్చా, ఎక్కడ ఎంత దూరమైనా సరే సేమ్ సచివాలయం చేయాలా అని డౌట్ అడగడం జరిగిందండి. రేషన్ కార్డుదారులకి ఈకేవైసీ ప్రక్రియ అనేది ఎక్కడి నుంచైనా చేయించుకునే వెసులుబాటు ఉందని ప్రభుత్వం తెలియజేసిందండి. అలాగే ఈకేవైసీ ఎవరి దగ్గర చేస్తారు? మనకి అందుబాటులో రేషన్ డీలరు ఎవరైతే ఉన్నారో ఆ రేషన్ డీలర్ దగ్గర విఆర్ఓ గారు, తహసీల్దార్ లాగా కూడా ఈకేవైసీ చేయించుకునే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. అందుబాటులో చేస్తూ ఉన్నారు ఎవరు ప్రజెంట్ ఇప్పుడు నాలుగు మనకి ఇచ్చారు కదా, ఆ నాలుగిట్లో ఇప్పుడైతే మనకు అందుబాటులో దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరు ఉన్నారంటే రేషన్ దుకాణాలు డీలర్ డీలర్స్ ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర చేస్తారు. అలాగే సచివాలయంలో విఆర్ఓల ద్వారా కూడా పూర్తి చేయించుకోవచ్చండి. డీలర్ వద్దకు వెళ్ళి కార్డు సంఖ్య చెప్తే చాలు, ఈ ఈ పోస్ట్ యంత్రంలో వివరాలు పొందపరిచి కార్డులో సభ్యులకి ఈకేవైసీ పూర్తయిందా లేదనేది చెబుతారు. ఏ సబ్జెక్ట్కి పూర్తి కాలేదో వారు ఆధార్ వివరాలు నమోదు చేసి వేలుముద్ర వేసి అప్డేట్ చేసే ప్రక్రియను పూర్తి చేస్తారు. ఇది ప్రాసెస్ అండి. మీ మొబైల్లోని ఏపీ రేషన్ కార్డులో సభ్యుల యొక్క ఏపీ రేషన్ కార్డులో ఈకేవైసీ సొంతంగా ఆన్లైన్లో చెక్ చేసుకున్న ఒక ప్రాసెస్ అయితే ఉందండి. ఆ ప్రాసెస్ గురించి మీకు కొద్దిగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. స్టెప్ స్టెప్ వన్లో కింద తెలిపిన అధికారిక వెబ్సైట్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇలా డిస్ప్లే అవుతుంది. Report M I S ration card rice card search అనే ఆప్షన్ కింద మనం చూపించినట్లుగా పైన అక్కడ కనబడుతుంది చూడండి, దాని మీద క్లిక్ చేయాలి. చేసిన తర్వాత ఆర్సీ నెంబర్ దగ్గర మీ వద్ద ఏదైతే ఏపీ రైస్ కార్డు నెంబరో లేదంటే ఓల్డ్ ఏపీ రేషన్ కార్డు ఏదైతే ఉందో అది ఎంటర్ చేయాలి. ఎంటర్ చేస్తే మనకు పూర్తి వివరాలు వస్తాయి. మీరు ఎంటర్ చేస్తున్నప్పుడు ఆ రైస్ కార్డు ఖచ్చితంగా ఉన్న తప్పనిసరిగా ప్రస్తుతం పనిచేసి పనిచేస్తూ ఉండాలి. అంటే దాని అర్థం ఏంటంటే పని చేయని కొన్ని డిలే పని చేయని కార్డ్స్ ఉన్నాయి, డిలీట్ అయినా లేదంటే సరెండర్ చేసిన కార్డు వివరాలు అందులో నమోదు చేస్తే దానివల్ల ఉపయోగం లేదని విషయం, ఉపయోగం ఉండదు, అంటే డిస్ప్లే అవ్వనమాట దాని అర్థం. స్టెప్ ఫోర్లోని ఈ కింద చూపిన విధంగా ఈ స్టేటస్ వద్ద ఆర్సీ స్టేటస్ వద్ద యాక్టివ్ అని ఉంటే ఏపీ రేషన్ కార్డులో ఆ వ్యక్తికి లేదా ఆ యూనిట్కి ఏపీ రేషన్ కార్డు ఈకేవైసీ పూర్తయిందని అర్థం. ఒకవేళ ఇన్యాక్టివ్లో ఉందనుకోండి, ఉంటే ఏపీ రేషన్ కార్డు ఈకేవైసీ పూర్తి అవ్వలేదని అర్థం. అటువంటి వారు తప్పనిసరిగా వారు రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి బయోమెట్రిక్ వేసి వారి లాగిన్లో ఏపీ రేషన్ కార్డు ఈకేవైసీ పూర్తి చేయవలసి ఉంటుంది. అప్పుడు రేషన్ కార్డు ద్వారా రేషన్ పొందడానికి వీలవుతుంది. అంటే దీని అర్థం ఏంటి, రేషన్ కార్డు డీలర్ దగ్గర మీరు వెళ్ళినట్లయితే మీ ఆధార్ నెంబర్తో వాళ్ళు చెక్ చేసినప్పుడు యాక్టివ్గా ఉంటే ఆటోమేటిక్గా అయిపోయినట్లుగాని, ఇన్యాక్టివ్గా ఉంటే అవ్వలేదని, వాళ్ళకి పూర్తి వివరాలు ఇచ్చినట్లయితే వాళ్ళు అక్కడ చేస్తారని క్లియర్ కట్గా చెప్తున్నారనమాట. అలాగే A P ration card eKYC biometric not working, అసలు ఈకేవైసీ బయోమెట్రిక్ not working అనేసి సంబంధించి ఏపీ రేషన్ కార్డులో ఉన్న సభ్యులు ఐదు సంవత్సరాలు దాటిన పిల్లలు మరియు అరవై సంవత్సరాల కన్నా తక్కువ వయసు ఉన్నటువంటి వారు ఏపీ రేషన్ కార్డు ఈకేవైసీ కొరకు బయోమెట్రిక్ వేస్తే అది తీసుకుపోతే ఈ విధంగా వస్తుంది. ఏ విధంగా వస్తుంది అంటే biometric update pending, Aadhaar inactive, Aadhaar cancel అనే అవకాశం ఉంది.
ఆధార్ రూల్స్ ప్రకారంగా పుట్టిన తర్వాత ఐదు సంవత్సరాలు మరియు పదిహేను సంవత్సరాల పిల్లలు మ్యాండేటరీగా బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోవాలి. పెద్దవారు బయోమెట్రిక్ అప్డేట్ చేసుకుని పది సంవత్సరాలు పూర్తయినా పూర్తయింది. ఆధార్ బయో బయో బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోవడం మంచిది. మీరు బయోమెట్రిక్ అప్డేట్ అవసరం లేదని తెలుసుకుని కింద ఇవ్వబడిన లింక్ను ఒకసారి క్లిక్ చేస్తే మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసినట్లయితే బయోమెట్రిక్ అప్డేట్ అవసరం అనుకుంటే మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేట్ పెండింగ్ అని చూపిస్తుంది. బయోమెట్రిక్ అప్డేట్ అవసరం లేకపోతే మీ చేతులు మీ చేతులు బయోమెట్రిక్ మెట్రిక్ సరిగా పనిచేస్తున్నట్లయితే ఎటువంటి ఎంబీ రాకుండా ఆధార్ కార్డు వివరాలను చూపిస్తాయి. How to Aadhaar biometric update. ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న వాళ్ళకి ప్రతి పిల్లవాడికి ఏపీ రేషన్ కార్డు ఈకేవైసీ పూర్తయి ఉండాలి. అంటే ఆ తప్పనిసరిగా ఏపీ రేషన్ డీలర్ వద్ద బయోమెట్రిక్ పడాలి. బయోమెట్రిక్ అప్డేట్ అవ్వకుండా అంటే ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోకుండా ఏపీ రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ కొరకు ఏపీ రేషన్ డీలర్ వద్దకు వెళ్ళి చేతుల ద్వారా బయోమెట్రిక్ వేసినా అక్కడ పనిచేయడం జరగదు. కాబట్టి అటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ ఈకేవైసీ ఎక్కువ వయసు గల చేతులు బయోమెట్రిక్ అప్డేట్ సరిగా లేని వారు కూడా తప్పనిసరిగా ఆధార్ అప్లికేషన్ ఫామ్ తీసుకుని ఆధార్ సెంటర్కి వెళ్ళి ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ పూర్తి చేసుకుంటూ ఉంటుంది. ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ పూర్తయిన తర్వాత మాత్రమే మీరు ఏపీ రేషన్ డీలర్ వరకు వెళ్ళి మీరు రే రేషన్ కార్డు యొక్క ఏపీ రేషన్ కార్డు తీసుకోవాలి. అంటే ఇక్కడ చెప్తున్న వివరం ఏంటంటే how to Aadhaar biometric update మనకి ఇప్పుడు చెప్తున్నాం కదా, ఒకవేళ ఈ ఏదైతే ఈకేవైసీ బయోమెట్రిక్ పడలేదో, అప్డేట్ అవ్వకుండా ఉన్నదో కంపల్సరీగా వాళ్ళు ముందే ఆధార్ సెంటర్కి వెళ్ళి ఆ ఆధార్ సెంటర్లో అప్లికేషన్ ఫామ్ నింపి బయోమెట్రిక్ అప్డేట్ చేసుకున్న తర్వాత రేషన్ డీలర్కి వెళ్ళినట్లయితే అది ఈజీగా అవుతుందని చెప్తున్నారనమాట. Thank you. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇది మరింత మందికి చేరే విధంగా షేర్ చేయండి. Thank you all of you.